Swatantra T V ప్రేక్షకులకు నమస్కారం. మనం ఈరోజు ఉపనిషత్తుల సారం కోసం చర్చించుకుందాం. ఆయన ప్రతి ఒక్క సందర్భంలో దాని గురించి తదేక దీష్టతో ఒక తీక్షణమైన పట్టుదలతోని ఆయన ఒక్కొక్కటి ఉపాసించుకుంటూ వెళ్ళి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆయన బ్రహ్మజ్ఞానాన్ని ఎలా పొందాలో తెలుసుకుంటాడు. ఈ విధంగా తైత్తిరీయోపనిషత్ అనేది మానవ జీవితానికి సంబంధించినటువంటి టోటల్ సారాంశాన్ని అంతటిని కూడా, అందుకే ఉపనిషత్తులలో తైత్తిరీయోపనిషత్తుకు ఒక ప్రత్యేకమైన పేరుంది. ఇక్కడ ఏంటంటే టోటల్గా జీవన విధానానికి కావలసినటువంటి అన్ని అంశాలను కూడా ఈ తైత్తిరీయోపనిషత్తు మనకు బోధిస్తుంది. అలాగే శిక్షావల్లిలో గురువు వి విద్యార్థుల మధ్య వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి భావన ఓం సహనాభవతు సహనౌ భునక్తు అనే శ్లోకంలో మనకు కనిపిస్తుంటుంది. అలాగే ఆనందకరమైన జీవితం అనేది బ్రహ్మవల్లిలో కనిపిస్తుంది. అలాగే నిజమైన ఆనందం అంటే ఏంటి, అసలు మరణం ఉందా, మరి మరణించిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము, మనం ఎక్కడి నుంచి వస్తున్నాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాము, ఇదంతా కూడా ఒక అద్భుతమైన సారాంశ రూపంలో ఈ భృగువల్ భృగువల్లి అంశంలో మనకు వివరించబడ్డది. కాబట్టి తైత్తిరీయోపనిషత్తు మనందరికీ జీవన విధానాన్ని తెలపడమే కాకుండా ఒక సన్మార్గంలో మనిషి ఏ విధంగా నడుచుకుంటే ఆనందకరమైన జీవితాన్ని పొందుతున్నాడో తెలుపుతుంది. అలాగే ఉపాసనలు చూసినట్లయితే మనకు పంచ ఉపాసనలు ఉంటాయి. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే ఇప్పుడు భూమికి ద్యులోకానికి మధ్యలో ఏముంటుంది, ఆ రెండింటిని అనుసంధానం చేసేది ఏంటి, అలాగే మన శరీరోపాసనలో ఈ పై దవడ కింది దవడ, అలాగే వాక్కు నాలుక ఏ విధంగా ఉపాసనల రూపంలో మనకు కనిపిస్తుంటాయి, అలాగే విద్యలో గురువుకు శిష్యునికి మధ్య ఏ విధంగా విద్య ఒక వాక్కు రూపంలో మనకు కనిపిస్తుంటుంది, అలాగే తల్లి తండ్రి వాళ్ళ మధ్య సంతానము, సృష్టిక్రియ ఏ విధంగా, ప్రతి ఒక్క అంశాన్ని చాలా స్పష్టంగా వివరించడంతో పాటు జీవితానికి అవసరమైనటువంటి అన్ని అంశాలను స్పృశించడంతో ఈ తైత్తిరీయోపనిషత్తు మానవ జీవితంలో ముఖ్యమైన భాగంగా అనేక అంశాలను స్పృశించి ఒక మంచి మార్గదర్శకమైన జీవితాన్ని మనకు ప్రసాదించింది. వాస్తవానికి ఇక్కడ ఏంటి బ్రహ్మజ్ఞానం అనేది తెలుసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒకరు ఉపాసన చేసినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఆ విషయాన్నే మనకి స్పష్టంగా తైత్తిరీయోపనిషత్తు మనకు వివరిస్తుంది. అలాగే మానవ జీవితానికి కావలసినటువంటి అనేక కర్మలు, ఆ కర్మలు ఎలా చేయాలి, నిర్గో నిర్గుణోపాసన అంటే ఏంటి, సగుణోపాసన అంటే ఏంటి, అలాగే అవిద్య ఏంటి, విద్య ఏంటి, విద్య వల్ల మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ విద్యకు సంహరణ ధర్మం ఉంటుంది, అలాగే అవిద్యానికి ప్రసవ ధర్మం ఉంటుంది. అవిద్య ప్రసవ ధర్మం వల్ల అనేక అంశాలను పుట్టిస్తూ ఉంటుంది. విద్య తన జ్ఞానంతో వాటిని అంతం చేస్తూ ఉంటుంది. అలా ప్రతి ఒక్క అంశాన్ని మనం ఒక్కొక్క అంశంగా భావించి చూసినట్లయితే ప్రతి ఒక్క దాంట్లో కూడా జీవన విధానానికి కావలసినటువంటి అనేక అంశాలు మనకు ఈ తైత్తరీయోపనిషత్తులో మనకు కనిపిస్తుంటాయి.